అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel VELAGA RAJINI vlogs. ఇప్పుడైతే ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. ఫార్టీ సైజ్ అంటే పెద్ద బ్లౌజ్ కదా, కొలతలతో సహా చూపిస్తేస్తాను రండి. ఫార్టీ సైజ్ బ్లౌజ్ ఇది. పొడవు అయితే పదిహేడు పెట్టుకుంటున్నాను. బ్యాక్ సైడ్ పొడవు ఉంటుంది కదా, అదైతే పదిహేడు పెట్టుకుంటున్నాను. లూజ్ అయితే టెన్ అనమాట. టెన్ అంటే నాలుగు భాగాలు చేస్తే ఫార్టీ అవుతుంది కదా, నలభై. పది పెట్టుకుంటున్నాను. ఖర్చుల కోసం రెండు ఇంచులు అనమాట. నెక్ అయితే పైకి అనమాట, కొంచెం హై నెక్ లాగా ఉంది అందుకని చెప్పి ఐదు ఐదు పెట్టుకుంటున్నాను. నెక్ నెక్ ఐదు పెట్టుకొని షోల్డర్ ఆరు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే చిన్న నెక్ కాబట్టి షోల్డర్ ఆరు పెట్టుకుంటున్నాను, సరిపోతుంది. ఈ పొడవు అయితే పదిహేడు అనమాట. పదిహేడు అంటే హాఫ్ ఇంచి కింద హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచి ఖర్చులు పోతుంది కాబట్టి పదహారు వచ్చింది. కరెక్ట్ గా సరిపోతుంది పొడవు, అంతకంటే ఎక్కువ పెట్టుకోకూడదు. నెక్ అయితే ఐదు పెట్టుకుంటున్నాను నేను, ఇది హై నెక్ కాబట్టి. షోల్డర్ ఆరే పెట్టుకుంటున్నాను, ఆరే ఉంది. చంకలో కూడా ఆరు పెట్టుకుంటున్నాను అనమాట. చంక కూడా పెట్టుకొని మొత్తం డ్రా చేసుకొని ఎలా ఉందో అలాగా కరెక్ట్ గా ఈ కొలతలు అయితే చూసేసుకొని చంక కూడా కరెక్ట్ గా సెట్ అయిందా లేదా, చంక లూజ్ కూడా ఎనిమిదిన్నర ఉందన్నమాట, కరెక్ట్ గా వచ్చింది. టేప్ తో చూసుకొని కరెక్ట్ గా అన్ని చెక్ చేసుకొని ఇప్పుడైతే కట్ చేసేసుకుందాము. నెక్ కూడా చూస్తున్నాను అనమాట, ఎంత పెట్టుకున్నాను ఏంటనేది మళ్ళీ చూపిస్తున్నాను. మొన్న కటింగ్ చేసినప్పుడు కూడా సరిగ్గా కనిపించట్లేదు అని చెప్పారు. అదైతే చంకదండి, కొంచెం తగ్గింది కాబట్టి నేనైతే మళ్ళీ పైకి పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం ఎక్కువైతే పొడవు అయితే పదిహేడు, నెక్ అయితే ఐదు, చంక అయితే ఆరు పెట్టాను. ఇవి కరెక్ట్గా సరిపోతాయి కొలతలు. వాళ్ళ బ్లౌజ్ ప్రకారమే నేను టేప్తో చూపిస్తున్నాను అనమాట. ఇదే విధంగా ఇది front part, back part cut చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవచ్చు, ఈజీగానే ఉంటుంది. ఇలా కట్ చేసేసుకోవడమే. ఏదైనా టేప్ అయినా బ్లౌజ్ కొలతలైనా బ్లౌజ్తో పెట్టుకున్నా కరెక్ట్గా నీట్గా కట్ చేసుకోవడం కటింగ్లోనే ఉంటుంది అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ కోసము అలా బ్లౌజ్ పీసు అంచులేమో అటువైపుకి, అంచు లేని వైపు ఏమో ఫోల్డింగ్ ఉండే వైపు ఏమో నా వైపు వేసుకొని ఇలా పెట్టుకున్నాను కదా. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాను కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న ఫ్రంట్కి ఇలా మడుచుకున్నాను అనమాట. ఇది పొడవు ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ మడత పెట్టుకోవాలి. కింది వైపున షేప్ బెల్ట్ దగ్గర ఒక మూడున్నర ఇంచుల వరకు మడత పెట్టేశాను, లేకపోతే ఫ్రంట్ జారిపోతాయి అన్నమాట షేపులు. ఇప్పుడు ఇటు కూడా ఇటు సైడ్ కూడా పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువ ఒక వన్ ఇంచ్ వరకు కింద ఖర్చు అయితే వదిలేసుకోవాలి. నెక్ కూడా నెక్ ఆరు పెట్టుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ కింద నుంచి ఒక నాలుగు ఇంచులు వదిలేసుకొని టిక్ మార్క్ పెట్టుకుంటే కింద రౌండ్ డ్రా చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. దీనికి అంత టేప్ కొలతలే తీసుకుంటున్నాను అనమాట. బ్లౌజ్ అయితే లేదు. ఇలా ఆరు పెట్టేసుకున్న ఫ్రంట్ నెక్ మొత్తం డ్రా చేసుకోవాలి. అది ఎంతవరకు ఉందో మొత్తం గీసేసుకోవాలన్నమాట. గీసుకొని చంకలోతు కూడా తీసేసుకొని ఫ్రంట్ ఆరు పెట్టుకున్నాను. ఇలా రౌండ్ డ్రా చేసుకొని ఇదిగోండి ఆరు పెట్టుకున్నాను. చంకలోతు కూడా తీసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ దాకా తీసుకోవాలి చంకలోతు. మనకి ఏ విధంగా అయితే ఆ విధంగా బ్యాక్ సైడ్ తీసుకొని ఇలా కొట్టుకుంటే అది ముద్ర పడిపోతుంది. దాని మీద మళ్ళీ డ్రా చేసుకొని కటింగ్ చేసేసుకోవడమే. ఇలా అయితే గీసుకున్నాను నేను. ఇలా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను మొత్తము. కింద షేప్ బెల్ట్కి మూడున్నర ఇంచుల దాకా వదిలేసాను. నెక్ అయితే ఆరు పెట్టుకున్న ఫ్రంట్ నెక్, షోల్డరు అది బ్యాక్ పార్ట్కి ఎంత ఉందో అంతే. చంకలోతు కూడా తీసేసాను ఒక హాఫ్ ఇంచ్ వరకు రౌండ్ తీసుకొని. ఇటు సైడ్ మాత్రం ఒక ఒక ఇంచు వరకు ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే హ్యాండ్స్ తీసుకుంటున్నాను. హ్యాండ్స్ కూడా తొమ్మిదిన్నర దాకా పెట్టాను. ఇది మడత పెట్టి చేతి పని చేసుకోవాలి కాబట్టి తొమ్మిదిన్నర పెట్టాను హ్యాండ్. చంకలోతు అయితే మూడు అయితే తీసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని తొమ్మిదిన్నర ఇంచులకి అటు సైడ్ కూడా తొమ్మిదిన్నర ఇంచులు పెట్టుకొని మూడు ఇంచులు చంక డౌన్ పెట్టుకొని ఇంకా డ్రా చేసుకోవడమే. ఇక్కడ మాత్రం షోల్డర్ దగ్గర ఒక రెండు ఇంచుల వరకు స్ట్రైట్గా డ్రా చేసుకొని ఇలా క్రాస్గా తిప్పుకోవాలన్నమాట. ఇలా హ్యాండ్ కూడా కటింగ్ చేసేసుకోవడమే.
ఇంకింతే అండి, సింపుల్. ఫార్టీ సైజ్ బ్లౌజ్ అయినా ఏ బ్లౌజ్ అయినా మెజర్మెంట్స్ ఒకటే ఉంటాయి, లూజు అవి పొడవు మారుతూ ఉంటాయి అన్నమాట. షేప్ బెల్ట్ కూడా నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను నేను. ఇది పదిహేడు దాకా ఉంది కాబట్టి పదహారు నాలుగు ఇంచులు తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా కింద జారకుండా పైకి వెళ్తుంది అనమాట. షేప్ బెల్ట్ కూడా పొడవు ఎక్కువ పెట్టుకుంటే, లెంత్ ఎక్కువ పెట్టుకుంటే కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా కూర్చుంటది ఫ్రంట్ సైడ్ షేప్ కూడా. నేను ఇలా క్రాస్ గా తీసుకుంటాను, అటువైపు ఇటువైపు డ్రా టైప్ లో వచ్చింది అనమాట, కరెక్ట్ గా సెట్ అయిపోతుంది. అంతే అండి, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి, నీట్ గా చాలా బాగా వచ్చింది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. Back part, front part, hands, shape belt cut చేసేసుకున్నాను. ఇవి కొంచెం అట్లయితే పడతాయి, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను కుట్టేటప్పుడు అన్ని జాయిన్ చేసుకుంటాను. బాయ్ అండి, నమస్తే.